గ్రీన్లాండ్ విషయంలో ట్రంప్ కొద్దిగా వెనక్కి తగ్గినట్టు అనిపిస్తుంది. నిన్న దావోస్ ప్రసంగంలో మాట్లాడుతూ ఆయన ప్రసంగంలో ఇదే కనపడింది. అయితే దావోస్లో మోర ప్రసంగిస్తూ చాలామంది స్నేహితులు, కొద్దిమంది శత్రువులకు అభినందన అంటూ తన అభివాదం అంటూ తన ప్రసంగాన్ని ప్రారంభించారు. అయితే గ్రీన్ ప్రపంచ నేత ఎదగాలని, ప్రపంచ గ్రేట్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదం ముందుకు తీసుకెళ్తూ తన ప్రయత్నం అటు అటువైపు ఉందని తను చెప్పారు. చాలా విషయాల్లో అమెరికా ప్రజలు ముందుకెళ్తున్నారని, చాలా పన్నులు తగ్గించారని కూడా వివరించడం జరిగింది. అయితే ముఖ్యంగా గ్రీన్లాండ్ విషయంలో తను ఏం చెప్తున్నా అంటే సైనిక చర్య దిగబోగని, బలప్రయోగం చేయనని ఆయన చెప్పడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణాలు చూస్తే యూరోపియన్ యూనియన్ నేతలు వ్యతిరేకించడం, వారి సైన్యాన్ని అక్కడ మోహరించడం, మరియు ప్రతిగా అమెరికాపై సుంకాలు విధిస్తాను అనడం, మరియు యూఎస్లోనే కొద్దిగా వ్యతిరేకత కూడా రావడం, అన్ని కారణాల ట్రంప్ వెనక్కి జరిగినట్టు తెలుస్తుంది. అయితే తను ప్రసంగంలో ముఖ్యంగా అమెరికా తలుచుకుంటే దేశంలో ప్రపంచంలో ఏ దేశాన్నైనా మట్టి కరిపించాలని, నాటో I mean European దేశాలు ఒక లెక్క కాదని కానీ అని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అయితే గ్రీన్ దాదాపు డెబ్బై నిమిషాల ప్రసంగంలో చాలా ముఖ్యమైన విషయాల గురించి ఆయన వివరించడం జరిగింది. ముఖ్యంగా గ్రీన్లాండ్ గురించి. అయితే గ్రీన్లాండ్లో మొదటి ప్రపంచ రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా అటు లేకుంటే ఇదివరకు ఇప్పుడు డెన్మార్క్ పరిస్థితి ఇలా ఉండేది కారణంగా సగం మంది జ జర్మనీ మరియు జపనీస్ మాట్లాడుతూ ఉండేవారని, ఓ కేవలం వారం రోజుల్లోనే డెన్మార్క్ జర్మనీకి లొంగిపోయిందని, యుఎస్ అమెరికా యుద్ధంలోకి అమెరికా అడుగుపెట్టడంతో ఆ పరిస్థితి నుంచి దాటిందని చెప్పడం జరిగింది. ఎందుకంటే గ్రీన్లాండ్ స్ట్రాటజిక్ లొకేషన్లో ఉందని, అమెరికా మాత్రమే గ్రీన్లాండ్ రక్షించగలదని, రష్యా చైనాలు దాన్ని ఆక్రమించుకుంటాయని, డెన్మార్క్ వాటిని ఆపలేదని మరి మరీ ముఖ్యంగా ఉద్ఘాటించడం జరిగింది. అయితే ఇంకొక విషయం ఆయన చెప్పారు. అయితే డీన్ గ్రీన్లాండ్పై ట్రంప్ కన్ను ముఖ్య కారణం ఏంటంటే ముఖ్యంగా స్టార్టింగ్ లొకేషన్లో ప్రపంచ దేశాలపై నిఘా పెట్టడం, ముఖ్యంగా రష్యా చైనాపై. ఆల్రెడీ గ్రీన్లాండ్లో ఒక బేస్ ఉంది వాళ్ళకి, దాని ద్వారానే వాళ్ళు రష్యాపై నిఘా పెట్టడం జరుగుతుంది. అయితే మీ మంచు త్వరగా కరిగిపోవడం, కొత్త సీ రూట్లు ఓపెన్ కావడం, అంటే కొత్త సముద్ర మార్గాలు ఓపెన్ కావడం ద్వారా కూడా ప్రపంచ గుత్తాధిపతి సాధించవచ్చు, ముఖ్యంగా యూరోప్ లాంటి దేశాలు గుత్తాధిపతి సాధించడం తను ఆలోచన ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే ఇరాక్పై కూడా తను కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే సారీ ఇరాక్ కాదు ఇరాన్ ఇరాన్పై కొన్ని వ్యాఖ్యలు జరిగింది. అయితే అందరూ అనుకున్నట్టు ఇరాన్పై యుద్ధం చేస్తారని ప్రకటించారు. కానీ అనుకోకుండా తను కొద్ది వెనక్కి జరిగినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ముస్లిం దేశాలను Qatar, Saudi, Yemen sorry Qatar, Saudi, Kuwait లాంటి దేశాలు కొద్దిగా వారి బేసులు ఉపయోగించొద్దని కండిషన్ పెట్టాయి. అందు ముఖ్య కారణం అంటే ఎయిర్ క్రాఫ్ట్ అంటే ఎయిర్ క్రాఫ్ట్ మోసే షిప్స్ ప్రజెంట్ అక్కడ లేకపోవడం వల్ల ఆ షిప్స్ అక్కడ వచ్చినాక తను మూమెంటు చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే తను చెప్పే త్వరలోనే కమ్యూనిస్ట్ ప్రభుత్వం కూలిపోతానని వ్యాఖ్యానించారు. దీని దీని అనుగుణంగానే వెనిజులా వెనిజులాలో మోహించిన ఎయిర్క్రాఫ్ట్స్ అన్నీ తిరిగి ఇక్కడ రావడం జరుగుతుంది. అది వస్తే దానిపై సైనిక చర్య దిగేటట్టు అనిపిస్తుంది. ఏదేమైనా కాలం డిసైడ్ చేస్తుంది. ప్రపంచాన్ని శాసించాలనుకున్న అమెరికా అంటే శాసిస్తుంది ఒక రకంగా డాలర్ ఆధిపత్యంతో. మిగతా దేశాలను లొంగదీసుకోవాలన్న ప్రయత్నం కొద్దిగా వెనక్కి జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఏదేమైనా ట్రంప్ లాంటి ప్రపంచ దేశాన్ని అంటే ప్రపంచ పెద్దన్నగా పిలువబడే అమెరికా కొద్దిగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఫస్ట్ మాట అని తర్వాత వెనక్కి తీసుకోవడం కరెక్ట్ కాదు. దీనివల్ల ట్రంప్ అప అపహాస్య పాలు అవుతారు ప్రపంచ వేదికల పైన అన్నట్టు అర్థమవుతుంది. ఏదేమైనా ట్రంప్ ఒక గొప్ప మహానేత అని తెలుస్తుంది.